ఎందుకు జెస్సీ ఇలా చేస్తున్నావు రోజు? అంత అవసరం ఏముంది? ఎందుకు పెట్టాలి? మనం డబ్బులు ఇస్తున్నాము, వాళ్ళు చేస్తున్నారు అంతేగా, ఇవి కూడా పెట్టాలా అని చాలామంది నన్ను అంటున్నారు. నాకు మాత్రం ఆ విషయంలో చాలా బాధ కలిగింది. ఒక్కొక్కసారి అయితే ఏడుపు కూడా వచ్చేసింది. ఎందుకు అంటే మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు అంటే వాళ్ళు ఆశించరు, మనం పెడితే తీసుకోవాలని అనుకుంటారు, వద్దు అని అనలేరు. కానీ నా సంతోషం కోసము నేను ఏదో వాళ్ళకి పెట్టాలి, అది కూడా ఇంట్లో చేసుకున్నప్పుడే పెడుతుంటాము, వాళ్ళ కోసం స్పెషల్గా ఏం చేయటం లేదు కదా. నేను ఇంట్లో ఏ టిఫిన్ చేసినా, లేదంటే ఏ ఐటెం చేసినా, ఏ వంట చేసినా వాళ్ళకి పెట్టడం అనేది నాకు చాలా ఇష్టము. మాతో పాటే తింటారు, మాతో పాటే కూర్చుంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, లేడీసే కదా. నేను అది కూడా వ్లాగ్లో పెడుతుంటాను కదా, అది చూసి నాకు తెలిసిన వాళ్ళు మెసేజ్ చేయటం, జెస్సీ అలా అలవాటు చేయకు, వాళ్ళు మితిమీరిపోతారు, వాళ్ళు చెప్పిన మాట వినరు అని. అది చెప్పినప్పుడు నాకు ఏమనిపించింది అంటే, అరే ఎందుకు జనాలు ఇలా ఆలోచిస్తున్నారు, పాపం మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకి ఏ మూల కబురండి. అంట్లు కడిగినందుకు ఫర్ హెడ్కి అంటే I mean ఒకరికి వచ్చేసి 500, బట్టలు ఉతికినా అంతేను. ఇల్లు మహా అయితే మన దగ్గర వాళ్ళకి 4000 3000 వస్తవి మహా అయితే. అది నెల మొత్తం చూసుకుంటే 100 రూపాయలు పడుతుందండి. కానీ ఇంట్లో పని అంతా చేసి పెడుతున్నారు కదా మనకి, అంతేనా కాదా? 100 లేదా 150 పడుతుంది. కానీ మనకి బట్టలు ఉతికి, ఇంకోటి ఏంటి అంటే అంట్లు కడిగి ఇల్లంతా తుడిచి చిమ్మినందుకు ఎంత పడుతుంది? 150 రూపీస్. వాళ్ళకి ఏముందండి, ఒక 20 రూపాయలు టిఫిన్ పెట్టడంలో తప్పే ఉంది. మనలాంటి మనుషులే కదా చెప్పండి. వాళ్ళ టైం బాగాలేదు, మన టైం బాగుంది. మనం చేయించుకునేవారుగా ఉన్నాము, వాళ్ళు చేసేవారుగా ఉన్నారు. అంత మాత్రాన తక్కువ చూడాల్సిన అవసరం ఏముంది? ఇదంతా ఎందుకన్నారు అంటే, ఎగ్స్ తోటి ఎగ్ ఆమ్లెట్ కూడా వేయించి ఇచ్చాను కదా, సో అందుకనమాట. ఎగ్ ఆమ్లెటే కాదు, నాకు ఆ టైంలో చికెన్ పకోడీ చేస్తున్నా, మటన్ బిర్యానీ చేస్తున్నా నేను పెడతా వేడి వేడిగానే, మళ్ళీ దాచుకొని ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజుకి ఇవ్వనమాట. ఎప్పటికప్పుడు చేసిన తర్వాత పిలిచి మరీ ఇస్తాను. అంటే వర్క్ చేసిన తర్వాత వెళ్ళిపోతారు కదా, మళ్ళీ వంట అయిన తర్వాత పిలిస్తే వచ్చి తీసుకుని వెళ్తారు. ఏదైనా మన దగ్గర పనిచేసే వాళ్ళని తక్కువగా చూడకండి, వాళ్ళు లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఓకేనా ఫ్రెండ్స్?